జై శ్రీరామ్. ముల్లోకాలను పాలించే జగన్మాత యొక్క దేవీ నవరాత్రులు లక్ష్మీదేవిపేట వాసులు చాలా భక్తి శ్రద్ధలతో చేసుకుంటున్నారు. మీరు కూడా చూసేయండి.
ఓం వృద్ధాయై నమః. ఓం వ్యాధిన్యై నమః. ఓం వ్యాధినాశిన్యై నమః. ఓం బ్రహ్మరక్షోహరాయై నమః. ఓం బ్రాహ్మ్యై నమః. ఓం గణహార్యై నమః. ఓం గణేశ్వర్యై నమః. నమః. ఓం సమాశ్రయాయై నమః. ఓం ఆజ్ఞాయై నమః. ఓం పద్మాసనాసీనాయై నమః. ఓం విశుద్ధాయై నమః. ఓం స్థలయోగిన్యై నమః. ఓం సంస్థితాయై నమః. ఓం స్థలయోగిన్యై నమః. ఓం కళామూర్త్యై నమః. ఓం సుషుమ్న్యై నమః. ఓం చారుమధ్యగాయై నమః. ఓం యోగేశ్వర్యై నమః. ఓం పరబ్రహ్మణే నమః. ఓం స్వస్వరూపిణ్యై నమః. ఓం చతుర్భుజే. పెద్దవాళ్ళు అవుతాం, చిన్నపిల్లల నుంచే పెద్దవాళ్ళు అవుతాం. చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు మనకేం తెలియదు, కానీ ఒక వయసు వచ్చాక అనిపిస్తుంది మళ్ళీ చిన్నపిల్లలు అయిపోతే బాగుండు అనిపిస్తుంది. ఆ స్వరూపమే బాలాదేవి. ఆ చిన్నపిల్లలకి మనకి యుక్త వయసు వచ్చేలోపు ఆడపిల్లల్ని ఈ నవరాత్రుల్లో బాల పూజని, కౌమారి పూజని, సువాసిని పూజ అని చెప్పి ఆడపిల్లలకి నిత్యం మనం అమ్మవారి స్వరూపం కింద భావన చేస్తూ అర్చన చేస్తూ ఉంటాం. ఎందుకు అర్చన అంటే శాస్త్రంలో చెప్తారు, ఆడవాళ్ళని ఎక్కడైతే గౌరవింపబడతారో, ఎక్కడైతే పూజింపబడతారో అవన్నీ కూడా సకల సౌభాగ్యాలతో వర్ధిల్లుతాయి అని చెప్తారు. కాబట్టి ఈరోజు ఏదో అమ్మవారు బాలారూపంలో ఉన్నారు, అమ్మవారికి దండం పెట్టేసి వెళ్ళిపోయామని కాకుండా నిత్యము నిరంతరము ఆడవాళ్ళకి ప్రథమ స్థానాన్ని ఇస్తూ వాళ్ళని ఎప్పుడూ కూడా గౌరవిస్తూ ఉండాలి. అది మన సంస్కృతి మనకు నేర్పినటువంటి ప్రథమ కర్తవ్యం. ఈరోజు బాగా అమ్మవారికి దండం పెట్టేసి రేపు వెళ్ళి ఇంట్లో ఆడవాళ్ళని ఇబ్బంది పెట్టేస్తే మనం పూజ చేసిన ఫలితం ఏమీ ఉండదు. అలానే ఉదయం కూడా చెప్పున్నాను, మాతా అర్చన ప్రియ. చిటికెడు కుంకుమ వేస్తే చాలంటే అమ్మవారు పొంగిపోతారు. అమ్మవారికి కావాలని కాదు, మన కోసం ఆవిడ పొంగుతారు. ఏ భక్తుడు వేశాడో ఆయన లెక్కలో వేసేసుకుంటుంది ఆయన.
ముత్యాల ముగ్గులేసి రవ్వల పందిళ్ళలోన ముత్యాల ముగ్గులేసి ముత్యాల ముగ్గులన రత్నాల రాశి పోసి రత్నాల రాశి పీటలు వేసినాము.
జయ జయ దుర్గా, జై దుర్గా, జయ జయ దుర్గా, జై దుర్గా, జయ జయ దుర్గా, జై దుర్గా, దుర్గా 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 దుర్గా
దుర్గా దుర్గా దుర్గా దుర్గా కనక దుర్గా కనక దుర్గా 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 ఎవరివి దుర్గా ఎవరివి దుర్గా ఎవరివి దుర్గా.
మేము అనుకున్న ముగ్గురే, నేను లక్ష.